సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పందిళ్ళ గ్రామంలో మహాశివరాత్రి ఏర్పాట్లు మహాలింగేశ్వర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా శివరాత్రి వేడుకలను ముస్తాబవుతోంది. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని పందిళ్ళ గ్రామంలో ఉన్న శివాలయంలో శివరాత్రి జాగారం చేసే ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ చుట్టుపక్కల గ్రామాలకు శివరాత్రి రోజు అభిషేకాలు, అర్చనలు భక్తితో నిండటానికి చుట్టూ గ్రామాల ప్రజలు, పందిళ్ళ గ్రామ ప్రజలు అందరూ పాల్గొని ఈ వేడుకలో పాల్గొని దర్శించుకొని పునీతులు కావాలని ఆలయ కమిటీ కోరుకుంటుంది.
నందిని తీసుకోలేదు.
సైడ్ కూడా ఒక సైడ్.
అందరికీ నమస్కారం. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పందిళ్ళ గ్రామంలో మహాలింగేశ్వర స్వామి ఆలయంలో నిరంతరమైన అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా వచ్చే భక్తుల కోసం, జాగరణ ఉండే భక్తుల కోసం ప్రొద్దునుండి సాయంత్రం వరకు సాంస్కృతిక కళాకారులచే నాట్య బృందం, అదేవిధంగా రాంప్రసాద్ ఆర్కెస్ట్రా ప్రోగ్రాం ఇవన్నీ నిరంతరంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా శివరాత్రి మరుసటి రోజైన శివపార్వతుల కళ్యాణం ఘనంగా జరపబడును. అదేవిధంగా దాతలు ఇచ్చిన విరాళాలతోటి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇది హుస్నాబాద్ సమీపంలో మూడు కిలోమీటర్ల ఉన్న పందిళ్ళ గ్రామంలో కొలువైన ఆ దేవదేవుడు మహాలింగేశ్వర స్వామి ఆ రోజు రోజుకు అదేవిధంగా వచ్చే భక్తుల రద్దీ పెరుగుతున్న నిరంతరమైన కార్యక్రమాలు చేపట్టుటకు పందిళ్ళ గ్రామం వేదికగా నిలుస్తుంది. అదేవిధంగా వచ్చే భక్తుల కోసం అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కాబట్టి ఆ చుట్టూ ఉన్న గ్రామాల ప్రజలందరికీ, అదేవిధంగా పందిళ్ళ గ్రామ మా ప్రజల పక్షాన ఒక వేదికగా నిలుస్తున్నందుకు అందరం కూడా సంతోషపడుతున్నాం.